రాజకీయ పార్టీ విధానాలు, అభ్యర్థుల సామర్థ్యం చూసి ఓట్లు వేసే రోజులు రావాలని ఇండియా కూటమి Guntur పార్లమెంట్ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ ఆకాంక్షించారు. ఆర్థిక స్తోమత లేకపోయినా అందరూ నన్ను ఆదరించారని హర్షం వ్యక్తం చేశారు. పార్టీ ప్రచారం నాటి నుండి పోలింగ్ వరకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా రానున్న రోజుల్లో స్వచ్ఛమైన ఎన్నికలకి 2024 ఎన్నికలు పునాదిలా నిలబడతాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
Guntur పార్లమెంటు పరిధిలో 13వ తేదీ జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఇండియా కూటమి తరఫున సిపిఐ అభ్యర్థిగా నేను పోటీ చేశాను. నా విజయానికి Congress, CPM, Aam Aadmi, CPIML liberation పార్టీలతో పాటు ఇతర అనేక స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు నా విజయానికి భారత్ బచావో లాంటి సంస్థలు కూడా కృషి చేయడం అనేది జరిగింది. ఆ ఎన్నికల సందర్భంగా ముఖ్యంగా సిపిఐ కార్యకర్తలు అహర్నిశలు పగలు రాత్రి అనే తేడా లేకుండా జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో కూడా తీవ్రంగా శ్రమించారు. అలాగే సిపిఐ ప్రధాన పోటీలో ఉంటుంది అనేటటువంటి దశకి ఈ పార్లమెంటు పరిధిలో తీసుకురావటం అంటే ఇది చిన్న విషయం కాదు. పార్లమెంటు పరిధిలో డబ్బు రాజ్యమేలుతూ రకరకాల ప్రభావాలు రాజ్యమేలుతున్నటువంటి ఈ దశలో ఒక సామాన్యమైనటువంటి పార్టీ కార్యకర్తగా ఉన్న నేను పార్టీలో ప్రజా ఉద్యమాల్లో అనేక అనుభవాలు ఉన్నప్పటికీ ఆర్థికంగా బలహీనమైనప్పటికీ ప్రజలు తమ వంతు ఆదరించడం అనేది చాలా సంతృప్తిని కలిగించింది. సిపిఐ 50 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడే పార్లమెంటుకి పోటీ చేయటం అనేది జరిగింది. దీనికి అందరూ సహకరించారు. ప్రజలు కూడా ఆలోచన చేసినటువంటి ప్రజలు కొంతమంది నాకు ఓట్లు కూడా వేశామని స్వచ్ఛందంగా తెలియజేశారు. ఏదేమైనా ఈ ఎన్నిక తీరు భవిష్యత్తులోనన్నా మారకపోతే డబ్బున్న వాళ్ళు తప్ప ప్రజాసేవకులు కనుమరుగైపోయేటటువంటి ప్రమాదం కనపడుతూ ఉంది. ప్రజలు విఘ్నులు, ఎలాంటి తీర్పైనా ప్రజల దగ్గర నుంచే రావాలి. ఆ సౌకర్యాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించడం జరిగింది. భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లోనైనా నోటు ప్రభావం, మందు ప్రభావం, కులాల ప్రభావం లేకుండా కేవలం వ్యక్తి సమర్థత, పార్టీ పాలసీ, వాళ్ళు పెట్టినటువంటి ప్రణాళిక, వీటిని దృష్టిలో పెట్టుకుని వేసే రోజులు రావాలని ఆకాంక్షిస్తూ నాకు ఎన్నికల్లో పనిచేసినటువంటి వారందరికీ, ఓట్లేసిన వారందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.